సాధారణంగా భుజం నొప్పి రెస్ట్ వల్ల తగ్గుతుంది. కానీ ఒకవేళ అది ఒక లిగమెంట్ ఇంజరీ అవ్వచ్చు, ఒక జాయింట్ ఇంజరీ అవ్వచ్చు, లేదా ఒక మజిల్స్ కట్ అవ్వడం వల్ల అవ్వచ్చు, అలాంటి వచ్చే ఆ రకంగా వచ్చే నొప్పి మాత్రం ఖచ్చితంగా రెస్ట్ వల్ల తగ్గదు. ఫర్ ఎ మూమెంట్ ఒక 2 రోజుల వరకు రెస్ట్లో నొప్పి తగ్గే అవకాశం ఉంది, కానీ మళ్ళీ మీరు యాక్టివిటీ మొదలుపెట్టిన తర్వాత నొప్పి మళ్ళీ మీకు కంటిన్యూ అవుతుంది. సో రెస్ట్ దేనికి తీసుకోవాలంటే ఏదైనా సడన్గా బరువులు ఎత్తినప్పుడు పట్టినప్పుడు కానీ, లేకపోతే ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ బాగా ఎక్కువసేపు మనం కెపాసిటీ కంటే ఎక్కువ ఆడిన తర్వాత కానీ, చెయ్యి ఉపయోగించిన తర్వాత కానీ నొప్పి వస్తే అప్పుడు మీరు రెస్ట్ తీసుకుంటే నొప్పి తగ్గే అవకాశం ఉంది. అది 1 వీక్, ఒక వారం లేదా 2 వారాల కంటే ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి రెస్ట్తో మనకి పనికిరాదు.